అండి?
అధ్యక్ష.
మొత్తం ఎన్ని కేసులు పెట్టారు మీ మీద ఆ పీరియడ్లో?
నా మీద ఒక 8 కేసులు పెట్టారు అధ్యక్ష.
నాకన్నా తక్కువ.
చేయటానికి మా కాడే ఉంది అధ్యక్ష, సక్రమంగా చేయటానికి మా దగ్గరే ఉంది. ఈరోజు సక్రమంగా చేయటానికి మా చేతులు మీరే కట్టేశారు కదా అధ్యక్ష. ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి, గుండెలు రగిలిపోతూ ఉన్నాయి. అధ్యక్షుడు ఒక్క మాటకి కట్టుబడి ఈరోజు కార్యకర్తల్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళని తిడుతూ వాళ్ళతో నేను తిట్టించుకుంటూ మా కష్టాలు ఆ పయ్యోడికి తెలుసు అధ్యక్ష. అందరికీ ఎమోషన్స్ ఉంటాయి అధ్యక్ష. అయినప్పటికీ ఒక మంచి ప్రభుత్వం, ఒక మంచి పరిపాలన జరగాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే నాయకుడి సంకల్పానికి కట్టుబడి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ పనిచేస్తున్నారు అధ్యక్ష. ఒక్క క్షణం, ఒక్క అవకాశం ఈ విధంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం ఇస్తే నాశనం అయిందో, ఒక్క అవకాశం మాకు కానీ ఇచ్చున్నట్టయితే ఈరోజు తొడలు కొట్టే పరిస్థితి ఉండదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి అనుకోకి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయి ఉండేవాళ్ళు. దాన్ని చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని, మరి దూరాలోచనని గ్రహించకుండా ఈరోజు కూడా వచ్చి తొడలు కొడుతున్నారు అధ్యక్ష. అయినా సంయమనంతో వ్యవహరిస్తా ఉన్నాం. మాకు తెలుసు అధ్యక్ష, 5 ఏళ్ళు ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని అవమానాలు పడ్డామో, ఎన్ని అరాచకాలకి, దోపిడీలకి, ఆర్థికంగా కూడా బలవంతంగా ఆస్తులు రాయించుకున్నారు అధ్యక్ష. వీటన్నిటికీ న్యాయం ఎలా చేయాలి? ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఎంతో ఎమోషన్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒక్కొక్కప్పుడు పార్టీ విధానానికి, గీతకి కొద్దిగా ఆ ఎమోషన్స్ మీద దాటి ఉండొచ్చే అధ్యక్ష ఎవరైనా సభ్యులు. కానీ మా అందరి భావం మరి పార్టీకి నిబద్ధతతో పనిచేయాలి, అలాగే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలబడాలని అధ్యక్ష.